హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా రోజుల తర్వాత టైం స్పెండ్ చేసి ఇంట్లో పూజ చేసుకోవడం మళ్ళీ ఇవాళే అన్నమాట వినాయక చవితికి. ఇక వినాయక చవితి అంటే మా ఇంట్లో కేవలం హేమంత్ పండగ మాత్రమే. ఇది ఎంత ఇష్టంగా చేసుకుంటాడంటే వినాయకుడిని తెచ్చుకుని ఇంట్లో పూజ చేసేంత వరకు ప్రతిదీ తనే చేసుకుంటాడు. అంత ఇష్టం వినాయక చవితి అంటే. అండ్ అలాగే వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు కూడా అంతే సాడ్గా ఉంటుంది కదా. అసలు వినాయక చవితి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? బాగా ఇష్టంగా చేసుకునే పండగల్లో ఇది కూడా ఒకటి. అండ్ అలాగే వినాయకుడిని తెచ్చుకోవడం, మళ్ళీ ఆయన్ని నిమజ్జనం చేయడం, అలాగే కావాల్సిన ప్రసాదాలు ఇవన్నీ చేసుకొని ఎంత హ్యాపీగా గడిచిపోయిందో. అండ్ అలాగే అపార్ట్మెంట్లో అందరం కలిసి భోజనాలు పెట్టుకొని చాలా హ్యాపీగా టైం అయితే స్పెండ్ చేసాం. మీరు ఎలా చేసుకు